హాయ్ అండి అందరికీ, welcome to my channel. Present చాలామంది లేడీస్కి వచ్చే డౌట్ ఏంటి అంటే, నార్మల్ డెలివరీ అవ్వాలంటే ఏం చేయాలి? ఇప్పుడు నేను చెప్పే 5 టిప్స్ పాటించండి, తప్పకుండా మీకు నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి, 90% ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పే టిప్స్ అంత ఇంపార్టెంట్ అనమాట నార్మల్ డెలివరీ అవ్వడానికి. ఓకే, ఫస్ట్ టిప్ ఏంటంటే, మీరు వెయిట్ ఎక్కువ పెరగకుండా ఉండేటట్టు చూసుకోవాలి. ఈ 9 మంత్స్లో మోర్ దెన్ 80 కిలోస్ పెరిగితే మీకు నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటాయన్నమాట. ఎందుకంటే మీరు వెయిట్ ఎంత పెరుగుతూ ఉంటే నార్మల్ డెలివరీ టైంలో మీరు పెయిన్స్ తీయడానికి కూడా మీరు అంత కష్టపడాల్సి వస్తూ ఉంటుంది. అండ్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఎక్కువ ఉంటాయన్నమాట. అంటే డయాబెటిక్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, థైరాయిడ్ లెవెల్స్ ఎక్కువ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి, చాలా చాలా రకాలుగా ఎఫెక్ట్ ఉంటుందన్నమాట వెయిట్ ఎక్కువగా ఉన్నప్పుడు ప్రెగ్నెన్సీలో. అందుకే మోర్ దెన్ 80 కిలోస్ పెరగకుండా ఉండేటట్టు మీరు చూసుకోండి first of all. Okay, second tip ఏంటంటే ప్లెంటీ ఆఫ్ వాటర్ మీరు తాగాలి ఈ 9 మంత్స్లో. అంటే మీకు సాధ్యమైనంత వరకు మీరు ఎంత ఎక్కువ వాటర్ తాగగలిగితే అంత వాటర్ ఎక్కువగా మీరు తాగాలి. అది మీకు, మీ లోపల ఉన్న బేబీకి అండ్ ఉమ్మ నీరు తగ్గకుండా ఉండడానికి కూడా ఉపయోగపడుతుంది. ఉమ్మ నీరు ఒకవేళ తగ్గినా కూడా నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటాయి. అందుకని ఫస్ట్ వన్ ఏంటి, వెయిట్ పెరగకుండా ఉండేటట్టు చూసుకోవాలి. Second one, plenty of water ఎక్కువగా తాగాలి. ఓకే, థర్డ్, మీకు అండ్ మీ బేబీకి సరిపడగా ఫుడ్ డైట్ హైజెనిక్గా తీసుకునే ప్రయత్నం చేయాలి. జంక్ ఫుడ్స్ మెయిన్ మానేయాలి. ఆయిలీ ఫుడ్స్, ఫ్రైస్ అండ్ ఓవర్గా స్వీట్స్ తినడం and salt and spicy foods ఇవన్నీ ఈ 9 మంత్స్ కొంచెం ఎంత మోస్ట్లీ అవాయిడ్ చేస్తే అంత మంచిది. ఓకే, ఫోర్త్ వన్ ఏంటి అంటే, మీరు ఫస్ట్ మంత్ నుంచి 9th month వరకు నేను ప్రెగ్నెంట్గా ఉన్నాను, అందుకని నేనేం చేయకూడదు, నేను కింద కూర్చొని లేవకూడదు, నేను ఎక్కువ ఫిజికల్గా నేను పనులు చేయకూడదు అనే అపోహలు చాలామందికి ఉంటాయి. అదంతా రాంగ్ అండి, అది కాదు. మీరు ఎంత ఫిజికల్గా first from day one, first month to 9th month వరకు మీరు ఫిజికల్గా ఎంత మీరు ఎక్సర్సైజ్ చేయగలిగితే, మీరు ఇంట్లో పని చేసుకోగలిగితే, మీరు ఎన్నిసార్లు కింద కూర్చొని లేవగలిగితే అంత మీకే మంచిది. ఫ్రమ్ థర్డ్ మంత్ ఆన్వర్డ్స్ మీరు చిన్న చిన్న ఎక్సర్సైజెస్ చేసుకుంటే మీకే నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. మీ బాడీ ఏంటంటే చాలా స్టిఫ్గా అయిపోకుండా, బిగుసుకుపోకుండా, ఈజీగా చాలా ఫ్రీగా ఉంటుందన్నమాట. మీకే బాగుంటుంది చాలా. చిన్న చిన్న స్క్వాట్స్ అండ్ చిన్న చిన్న కింద కూర్చొని వీలైనన్ని సార్లు కింద కూర్చొని లేచే ప్రయత్నం చేయాలి. మీరు మీ పనులు మీరు చేసుకోవాలి. అంట్లు తోముకోవడం కానీ, బట్టలు ఉతుక్కోవడం కానీ, ఏదైనా ఉండొచ్చు, ఇల్లు ఊడ్చుకోవడం కానీ, తుడుచుకోవడం కానీ, మీరు ఎంత మీ బాడీకి మీరు వర్క్ని ఇస్తే మీకు నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ అంత ఎక్కువగా ఉంటాయి. Okay, and finally last point ఏంటి అంటే ఇంపార్టెంట్ పాయింట్, వాకింగ్ చేయడం. ఫ్రమ్ 7th month onwards మీరు స్టెప్స్ ఎక్కడం, స్టెప్స్ దిగడం అండ్ మార్నింగ్ 1 అవర్, ఒకవేళ 1 అవర్ మీకు కష్టంగా అనిపిస్తే అట్లీస్ట్ 45 minutes, evening 45 minutes మీరు వాకింగ్ చేయడానికి ట్రై చేయాలి. మోస్ట్లీ చేయాలి, ట్రై కూడా కాదు. ఎందుకంటే మీరు ఎంత వాకింగ్ చేస్తే మీకు నార్మల్ డెలివరీ టైంలో మీరు అంత ఈజీగా పెయిన్స్ తీయగలరు. అండ్ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ కూడా నార్మల్ డెలివరీ ఛాన్సెస్కి చాలా ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ప్రెగ్నెన్సీ టైంలో బ్రీతింగ్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. అందుకని యూట్యూబ్లో కూడా చాలా వీడియోస్ ఉంటాయి, ఎలా బ్రీత్ చేయాలి, ఎలా హోల్డ్ చేయాలి, ఎలా మళ్ళీ వదలాలి అనేది చాలా ఉంటాయి. మీకు ప్రాణాయామ చాలా మంచిది. Morning at least every day 20 minutes చేసినా కూడా మీకు నార్మల్ డెలివరీకి చాలా అవకాశం ఉంటుంది. నేను చెప్పిన ఈ 5 టిప్స్ వీలైనంత వరకు అందరూ పాటిస్తే తప్పకుండా 90% అందరికీ నార్మల్ డెలివరీస్ అవుతాయి. ఓకే, మీకు కనుక నా ఛానల్ నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.